అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. మనం ఏదైనా మన మంచికే అని అనుకుంటూ ఉండాలన్నమాట. ఆ పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ యాటిట్యూడ్ అనేది చాలా చాలా అవసరం. ఇవాళ రేపు మనం ఎప్పుడైతే ఒక నెగిటివ్గా థింక్ చేస్తామో ఖచ్చితంగా అది అయిపోతుందండి నెగిటివిటీ. బట్ పాజిటివ్ ఆలోచన మనకి ఎప్పుడైతే వస్తుందో ఆ ప్రకృతి కూడా ఆ విధంగా సహకరిస్తుంది అనమాట. ఆ పాజిటివ్గా అవ్వడానికి ఏదైనా పని. ఒక రోజు అంటండి, ఒక రాజుగారు ఉండేవారంట. రాజు పక్కనే మంత్రి ఉండేవారంట. మంత్రి ఎప్పుడూ కూడా పాజిటివ్గా థింక్ చేస్తాడంట. ఏదైనా మన మంచికి అనుకుంటాడంట మంత్రి ఎప్పుడు కూడాను. సరే, ఒకనొక రోజంట రాజుగారు రాణితో బెట్ కట్టాడంట, ఇవాళ వంట నేను వండుతా అనేసి. ఆయన కూరగాయలు కోస్తూ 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 ఉండగా ఆయన బొటన వేలు టక్కన తెగిపోయిందంట. అరే బొటన వేలు తెగిపోయిందని బాధపడుతున్నాడంట రాజు. వెంటనే మంత్రి చూసి, అరే బొటన వేలు తెగిపోయిందా, ఓ ఏదో ఏదైనా మీ మంచికే అయిందిలే, ఏం కంగారు పడుతుందంట. ఇదేంటి నా బొటన వేలు తెగిపోయిందంటే ఏదైనా మంచికే అంటాడు. కొంచెం రాజు కొంచెం కోపం వ్యక్తం చేశాడంట. మళ్ళీ అదే చెప్తున్నాడంట, ఏదైనా మనం మంచికే అనేసి. ఇది కాదని చెప్పేసి భటుల్ని పిలిచి వీడిని కారాజ జైల్లో వేసేయండి అని చెప్తున్నాడు. మంత్రి జైలుకి వెళ్తూ కూడా, జైలుకి వెళ్తున్నానా, ఓకే ఇది కూడా నా మంచికే అంటాడంట. ఈ చెక్కిందా వీడికి ఏం మాట్లాడుతున్నాడు అని చెప్పి రాజు ఆ రోజు ఒక ప్లేస్కి వెళ్ళాల్సి ఉంది. సో వెంటనే వెళ్ళాలి కదా, రాజుగారు ఒక్కరే వెళ్ళారంట. ఇంకా మంత్రి లేడు కాబట్టి రాజుగారు ఒక్కరే వెళ్తే అక్కడ కోయోళ్ళు వచ్చి పట్టేసుకున్నారంట రాజుని. వాళ్ళందరూ రాజు మంచి ఎత్తుగా పొడువుగా బాగున్నాడు, ఇవాళ మేము బలిచ్చేస్తాం రాజుని అమ్మవారికి అని తీసుకెళ్ళిపోతారంట. సరే బలిద్దామని చెప్పేసి మొత్తం సిద్ధం చేసుకుంటారంట. బలిచ్చే ముందు చూస్తారనమాట, అన్నీ ఉన్నాయా ఏంటి అంటే అతనికి బొటన వేళ్ళు లేదు, తెగిపోయింది. సో ఆయన బలికి పనికిరాడని చెప్పి వదిలేస్తారంట. అప్పుడు రాజు రియలైజ్ అవుతాడంట, బాబా బా ఏదైనా మన మంచికే అంటే ఇదేనేమో. సరే వెంటనే మంత్రిని రిలీజ్ చేయండి అంటాడంట. మంత్రి రాగానే, నువ్వు చెప్పింది కరెక్టే, నాకు నేను ఇవాళ ఒక చోటుకి వెళ్ళాను, కోయోళ్ళందరూ పట్టేసుకున్నారు, బట్ నాకు ఈ బొటన వేలు లేదు కాబట్టి నేను పనికిరాను బలికి అని చెప్పి వదిలేశారు. అది కాదు, నువ్వు జైలుకి వెళ్తూ వెళ్తూ ఇది కూడా నా మంచికే అని ఎందుకు అన్నావు అని అడిగాడంట. అవునండి, మీ పక్కన నేను ఉండాలి, కానీ నాకు అన్నీ ఉన్నాయి కదా, సో మిమ్మల్ని వదిలేసి నన్ను వేసేస్తారు వాళ్ళు అన్నారంట. ఆ విధంగా మనం ఎప్పుడూ కూడా ఏదైనా మన మంచికే అని మనం పాజిటివ్ యాటిట్యూడ్ తోటి, పాజిటివ్ థింకింగ్ తోటి మనం ముందుకు కొనసాగుతూ ఉంటే లైఫ్లో ప్రతిదీ కూడా మనకు అనుకూలంగా ప్రకృతే మనకు సహకరిస్తుంది అనమాట. కాబట్టి ఆ పాజిటివిటీ అనేది మనం పెంచుకుంటూ ఉండాలి ఎప్పుడు కూడా లైఫ్లో.
సో మనం ఏదైతే ఆ పాజిటివ్ వైబ్స్ మనం చుట్టుపక్కలంతా కూడా మనం ఎప్పుడు కూడా పాజిటివిటీ స్ప్రెడ్ చేస్తూ ఉంటే ఆ నెగిటివ్ కూడా పాజిటివ్గా మారిపోయే ఛాన్సెస్ బాగా ఉంటాయి. కాబట్టి దయచేసి ఎప్పుడూ కూడా మంచి అందరికీ పంచండి, మంచి ఆలోచించండి, మంచి మార్గంలో మన నడవడిక కూడా రావడానికి ప్రయత్నిస్తూ ఉండండి. జై శ్రీరామ్.